అందరికీ praise the Lord. My hope is in you టీంలో ఉన్న వారికి, ఈ ఆడియో వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకముగా వందనాలు. ఈరోజు వాగ్దానం నూతనమైన వాగ్దానం, దేవుడు మనకిచ్చిన యొక్క వాగ్దానము చదువుకుందాము. సామెతలు పదైదవ అధ్యాయము ఒకటో వచనము. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. మృదువైన మాట అంటే మనం మాట్లాడే విధానం, ప్రేమగా మాట్లాడుతున్నామా, నెమ్మదిగా మాట్లాడుతున్నామా? చూడండి, మన మాట తీరు ఎలా ఉంది. దేవుడికి ఇష్టమైనది ఏంటి? ప్రేమ. కాబట్టి మనలో ప్రేమ ఉండాలి మొదటిగా. ఆ ప్రేమ లేకపోతే దేవుడు మనల్ని ప్రేమించడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరము ప్రేమతో అందరినీ చూడండి. చిన్నపిల్లలు ఎలా ఉంటారో చూడండి, వారు చాలా స్మైల్ ఇస్తూనే ఉంటారు. వాళ్ళను మనం ఎంత కోపంలో ఉన్నా, మనం ఎక్కడైనా బయటికి వెళ్ళి వచ్చినా కానీ చిన్నపిల్లల్ని చూడగానే ఎంత స్మైల్ ఇస్తారు. డాడీ మమ్మీ వచ్చా, డాడీ డాడీ ఆఫీస్కి వెళ్ళి వచ్చా అని ఎంత ప్రేమగా వాళ్ళు ఎలా ఉంటారో, అలాగా మనం కూడా మన శత్రువులు ఉన్నా కూడా దేవుని ఎరగని బిడ్డలు ఉంటారు. వాళ్ళంటే తెలియక మాట్లాడుతూ ఉంటారు నోటుకు వచ్చినట్టు. వారు కోపడుతున్నారని మనం కూడా వారిలాగా ప్రవర్తిస్తే చూడండి, మనం రోజు వాక్యాలు వింటున్నాము కాబట్టి దేవుడు క్షమించమన్నాడు, తగ్గించుకోమన్నాడు. మనం తగ్గించుకుందాం, ఏమవుతుంది? మన నోటిని కళ్ళం వేసుకోమన్నాడు. మన నోటికి వ్యర్థమైన మాటలు రాకూడదు. కాబట్టి మన నోటికి మంచి మాటలు ప్రేమగా మాట్లాడదాము. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపం రేపుతుంది. చూడండి, మనం ఏదో సైలెంట్గా అయిపోతే అయిపోతుంది. ఒక రెండు మాటలు ఎక్కువ మాటలు మనం వినాలి, తక్కువ మాట్లాడాలి. చూడండి, మనకి రెండు చెవులు ఇచ్చాడు, ఒక నోరు ఇచ్చాడు. అంటే చెవులు ఎక్కువ వినాలంట, ఒక తక్కువ మాట్లాడాలంట నోటితో. నోరు ఒకటే కదా, కాబట్టి ఈ నోటితో తక్కువ మాట్లాడితే బాగుంటుంది మన జీవితానికి. కాబట్టి మనందరము మన జీవితంలో అందరినీ ప్రేమగా మాట్లాడే మనసు మనందరికీ దేవుడు ఇలాంటి ప్రేమ చూపిస్తూ నెమ్మది, సమాధానం కలిగి జీవిస్తాం మనం అందరము. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో ఎక్కడ కానీ మనం పడిపోకుండా మంచి మార్గంలో దేవుని నామానికి అవమానకరంగా ఉండకుండా ఒక క్రైస్తవుడు, ఒక క్రైస్తవురాలు చూడండి, నేను ఇంతగా అడుస్తున్నా, ఎంత కోపడుతున్నా, మరి ఎంత ప్రేమ చూపిస్తున్నారో, ఎంత తగ్గించుకుంటున్నారో, అలాంటి ప్రేమ మనలో ఉందా? మనలో ఒక ఒకసారి మనం పరీక్షించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క జీవితంలో చూడండి, నువ్వు ఎక్కడ వెళ్ళినా నీ మాట, ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అన్యులంటే తెలియక వారు ఇష్టం వచ్చిన నోరు పాడేసుకుంటారు. కానీ మనం ఏం మాట్లాడదు. దేవుడు అనేవాడు ఉన్నాడు కదా, తీర్పు తీర్చివాడు యెహోవా వశం అన్నాడు. కాబట్టి మనందరము దేవుడు చూస్తున్నాడు. ఒకరోజు ఎవరేమన్నా వారు అన్న మాటలు మనకేం కుచ్చుకోవు, అవి తగలవు. కాబట్టి మనందరం ప్రేమ కలిగి, సమాధానం కలిగి అందరం దేవుని ప్రేమను చూపిస్తూ ముందుకు వెళ్దాం. ఈరోజు మనకిచ్చిన దేవుడి యొక్క వాగ్దానాన్ని ఆశీర్వదించును గాక. Amen. Praise Lord. Thank you.